హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel SN gold updates. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బిల్ల మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా జరుగుతుంది, ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుని అది మీ అందరికీ తెలుసు. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇదే పెరుగుదల నమోదు చేసుకునేది ప్రతిరోజు. నిన్న కొంచెం తగ్గింది అనుకున్న బంగారం ధర కాస్త మళ్ళీ ఈరోజు భారీగా పెరుగుదల నమోదు చేస్తుంది. ఎర్లీ మార్నింగ్ న్యూస్ అయితే మళ్ళీ ఈరోజు కూడా తగ్గిందని అన్నారు శనివారం రోజు. కానీ నేనైతే నిజంగానే నమ్మాను. కానీ మార్కెట్లో ఒక నిజమైన రేట్స్ చూస్తే మాత్రం మళ్ళీ భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది. నిన్నైతే ఎంతైతే తగ్గుదల నమోదు చేసుకుంది, మళ్ళీ ఈరోజు అంత పెరుగుదల నమోదు చేస్తుంది. ఫ్రెండ్స్, మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా నేను తెలుసుకునే ముందుగా నాది చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇచ్చే సబ్స్క్రిప్షన్ నాకు ఎంత ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ రేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. మరి ఈరోజు ముఖ్యపట్టణాలు హైదరాబాద్ మరియు విజయవాడ మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 500 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 1,13,900 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఫ్రెండ్స్, ఇక తాజాగా 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు వస్తే 500 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 1,24,240 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు వచ్చేస్తే 410 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 93,190 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక వెండి ధరలకు వస్తే వెండి ధరలు అయితే రికార్డును బ్రేక్ చేస్తుంది. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు ఒకే రోజు 7,000 రూపాయలతో పెరుగుదల నమోదు చేసుకుని ఒక కేజీ వెండి ధర వచ్చేసి 1,87,000 రూపాయలుగా రికార్డును బ్రేక్ చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో మాకు వచ్చింది, వీడియో లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.